మన తెలుగుంటి సత్యభామగా పేరు తెచ్చుకున్న నటి జమున నిర్మాత దర్శకురాలుగా కూడా తన కూతురుతో ఒక సీరియల్ని నిర్మించారు, దర్శకత్వం వహించారు. మహానటి సావిత్రి, భానుమతి, జమున గారిది అప్పట్లో అగ్రతారలుగా వెలుగొందారు. జమున గారు ప్రొఫెసర్ రమణారావు గారిని వివాహం చేసుకున్నారు. వీరిది పెద్దలు కుదిర్చిన వివాహము. వీరికి గాను ఒక అబ్బాయి, అమ్మాయి. అబ్బాయి వచ్చి అమెరికాలో సెటిల్ అయ్యారు ప్రొఫెసర్గా. వీరి భర్త కూడా వెంకటేశ్వర యూనివర్సిటీలో అప్పట్లో ప్రొఫెసర్గా ఉండేవారు. వీరి అమ్మాయి స్రవంతి ఒక సీరియల్లో నటిగా నటించింది. ఆ తర్వాత పెయింటర్గా రాణిస్తున్నారు. కూతురికి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఇచ్చి వివాహం చేయగా వీరిద్దరు మనస్పర్ధల కారణంగా విడిపోయారు. కూతురు ఆ తర్వాత జమున గారి దగ్గరే ఉండిపోయారు. కూతురికి గాను ఒక అబ్బాయి. చివరిలో జమున గారు తన కూతురు మనవడితోనే కాలక్షేపం చేశారు. కొడుకు అమెరికాలో సెటిల్ అవ్వగా కూతురు జమున గారి దగ్గరే ఉన్నారు. జమున గారు నటించిన మొదటి సినిమా పుట్టిల్లు కాగా చివరి సినిమా వచ్చి అన్నపూర్ణమ్మ గారి మనవడు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to all.